Welcome to Legal Right channel. Parole అంటే ఏంటి? పెరోల్ అనేది మనం బాగా చాలాసార్లు వినే ఉంటాము. ఈ మధ్య కాలంలో andhrapradesh లో పెరోల్ అనేది వైరల్ అయింది. ఎందుకంటే జీవితకాలం శిక్ష అనుభవిస్తున్నటువంటి ఒక శ్రీకాంత్ అయినటువంటి ఖైదీకి, అతను అంతకుముందు 4 సంవత్సరాలు పారిపోయారు. అలా పారిపోయినటువంటి వ్యక్తికి, రౌడీ షీటర్ ఉన్నటువంటి వ్యక్తికి, చాలా కేసులు ఉన్నటువంటి వ్యక్తికి పెరోల్ మీద విడుదల చేయడం అనేది పెద్ద కాంట్రవర్సీ అయింది. దీని వెనక ఎవరో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు అనేటటువంటి ఒక దుమారం కూడా రేగింది. అప్ టు homeminister వరకు వెళ్ళింది ఈ ఇష్యూ. అయితే పెరోల్ అంటే ఏంటి అన్న విషయానికి వస్తే, షరతులతో కూడినటువంటి ఒక విడుదల. అంటే జీవితకాలం శిక్షను అనుభవిస్తున్నటువంటి ఒక ఖైదీకి కొన్ని షరతులతో మ్యాక్సిమం 30 డేస్ అతనికి కొంత సెలవులాగా ప్రకటిస్తారు. అయితే ఈ మధ్య కాలంలో ఈ పెరోల్ అనేది శ్రీకాంత్ విషయంలో పాపులర్ అయింది. ఎందుకు పెరోల్ ఇవ్వాల్సి వస్తుందంటే, ఒక ఖైదీకి అత్యవసరమైనటువంటి సమయం వచ్చినప్పుడు కానీ, వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు, లేదా వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా చనిపోయినప్పుడు, దగ్గరి ఫ్యామిలీ వ్యక్తులు ఎవరైనా చనిపోయినప్పుడు, లేదా ఇంకా ఇతని ప్రవర్తన బాగా ఉంటే వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి ఏదైనా పెద్ద ఫంక్షన్ కానీ, అంటే పెళ్ళిళ్ళు, దగ్గర అన్న చెల్లి లాంటి పెళ్ళిళ్ళు జరుగుతున్నటువంటి టైంలో కానీ, లేదంటే ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం కానీ, సమాజంలో కొంత అతనికి తిరిగే అవకాశం ఇవ్వడానికి కానీ, లేదా ఫ్యామిలీతో కలిసి ఉండడానికి కానీ, ఇలాంటివి పెరోల్ మీద విడుదల చేస్తారు. ఇది పెరోల్ అంటే. పెరోల్ ఎవరు ఇస్తారు? జైలర్ హోమ్ సెక్రటరీ అనుమతితో ఈ పెరోల్ ఇప్పించడం జరుగుతుంది. అయితే పెరోల్కు బెయిల్కు తేడా ఉంది. చాలా మంది ఏంటంటే, ఈ మధ్య కాలంలో నాకు ఈ పెరోల్ అనేది కాంట్రవర్సీ అయిన తర్వాత నాకు పెరోల్ గురించి, bail గురించి చాలా మంది క్వశ్చన్స్ అడిగారు. పెరోల్ అనేది జైలర్ homeminister అనుమతితో తీసుకొస్తాడు, హోమ్ సెక్రటరీ అనుమతితో తీసుకొస్తాడు. bail అనేది లాయర్ జడ్జి అనుమతితో తీసుకొస్తాడు. bail ఎప్పుడు వేస్తారంటే, ఒక అక్యూజ్ను పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు అతనికి ఈ శిక్షకు అతనికి సంబంధం లేదని మొదట బయటకు తీసుకొస్తారు. తర్వాత సంబంధం ఉందా లేదా అనేది ట్రయల్లో తేలుతుంది. సో పెరోల్ అనేది జీవిత ఖైదీ అనుభవిస్తున్నటువంటి ఇస్తారు, bail అనేది అక్యూజ్డ్కి ఇస్తారు.